సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ గ్రామంలోని ల్యాంకో ఫౌండేషన్ కు చెందిన భవనాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. మంత్రి ఆనంకు లగడపాటి రామలక్ష్మమ్మ, టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. వృద్ధాశ్రమంలో ఉన్న లగడపాటి వెంకట రామానాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భవనాల స్థితిగతులపై అధికారులతో చర్చించారు. భవనాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంగం ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు ల్యాంకో ఫౌండేషన్ కు చెందిన భవనాలను కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు వెల్లడించడం శుభ పరిణామమన్నారు. కళాశాల ఏర్పాటుకు అనుమతులిచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంగం ఐటీఐ కళాశాలకు భవనాలను విరాళంగా ఇచ్చిన లగడపాటి కుటుంబ సభ్యుల దాతృత్వానికి ప్రభుత్వం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పావని, తహసీల్దార్ సోమ్లానాయక్, ఎంపీడీఓ షాలెట్, టీడీపీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి, సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరి, టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి, గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, కర్ణాటి రవీంద్రారెడ్డి, మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లగడపాటి వెంకటరామానాయుడు గారి శ్రీమతితో మాట్లాడడం, వారు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వారి యొక్క అనుమతి తీసుకొని ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి భవనాల్ని స్వాధీనం చేసుకొని పనులు మొదలు పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది దాదాపుగా 2014కు ముందు సంగం ఐటీఐ ఏర్పాటు చేశాం. ఆవేళ నేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశాను. ఆ రోజు ఈ భవనాలు ఇవ్వమని చెప్పి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళైనటువంటి రాజగోపాల్ గారిని, అప్పుడు మా పార్లమెంట్ సభ్యులు ఆయన, వారిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ కంపెనీ ట్రస్ట్ కమిటీ అంతా మీట్ అయ్యి మా తండ్రి గారి పేరు పెట్టండి, మేము ఆ భవనాలన్నీ మీకు స్వాధీనం చేస్తామని చెప్పారు. కానీ ఇవాళ 2025, 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ భవనాలను స్వాధీనం చేసుకొని సంగం ఐటీఐని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ మధ్యలో ఉన్న ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోలేదు. అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళని అడిగిన దాఖలాలు లేవు, వాళ్ళు ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం దగ్గర విడిపోయిన రాష్ట్రంలో నిధులు లేవు, మనం పెట్టుకోలేము, ఒకరిని అడగలేము. ఈ పరిస్థితుల్లో 11 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ తిరిగి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఐటీఐలు, పాలిటెక్నిక్లు ఎలా పనిచేస్తున్నాయని చెప్పి పర్యవేక్షించేటువంటి సమయంలో సంగం ఐటీఐ ఇంకా ఆత్మకూరులోనే ఉండిపోయిందనే విషయం గ్రహించి అప్పుడు మళ్ళీ మొదలుపెట్టాం. ల్యాంకో ఫౌండేషన్కి సంబంధించినటువంటి వాళ్ళని రాజగోపాల్ నాయుడు గారు కానీ అలాగే భాస్కర్ గారు కానీ వాళ్ళందరినీ అడగడం, వాళ్ళు కూడా ట్రస్ట్ మీటింగులు పెట్టుకొని వాళ్ళు గతంలోనే ఇస్తామన్నాం, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పెద్ద అయినటువంటి వెంకటరామనాయుడు గారి పేరు పెడితే అది మనం ఇద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేసి ఒక లేఖ ఇచ్చారు వాళ్ళు. ఆ లేఖ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. వెంటనే నారా లోకేష్ గారు ఆలోచన చేసి భవనాలు వాళ్ళు దాదాపు 6 కోట్ల రూపాయల భవనాలు, 2.5 ఎకరా భూమి మనకిస్తామన్నప్పుడు తీసుకోకుండా ఎందుకు కాలయాపన చేసింది ప్రభుత్వం అని చెప్పి వెంటనే దీనికి సంబంధించి GORT number 239 11/7/25న GO విడుదల చేయడం జరిగింది. ఇంకా డోనార్స్ ఇచ్చి కట్టించి ఇచ్చేటువంటి భవనం కాబట్టి ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ సెస్సులు, ట్యాక్సులు ఇవన్నీ కాకుండా ఒక ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్ దగ్గర లేకుంటే ఒక డోనార్ దగ్గర ఈ పని మరి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి ఈ నిధులను ఖర్చు చేసి ఎలాంటి ట్యాక్స్ ప్రాబ్లం లేకుండా కేవలం 2,10,00,000 రూపాయలతో ఏ బ్లాక్ పూర్తి చేయాలని, దానికి కూడా మొదటి 2 అంతస్తులు ఇప్పుడు పూర్తి చేస్తే వెంటనే దీనికి అవసరమైనటువంటి స్కూల్ని, ఐటీఐని ఇక్కడికి షిఫ్ట్ చేయొచ్చు. ఒకసారి షిఫ్ట్ చేశాక మిగతా 2 ఫ్లోర్లు తీసుకోవడం, ఇది కంప్లీట్ అయ్యాక బి బ్లాక్ కూడా పోవడం. ఫస్ట్ ఈ యొక్క ఏ బ్లాక్లో ఐటీఐని షిఫ్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు బి బ్లాక్ కూడా దాదాపుగా 4 కోట్లు అవుతుంది పూర్తి కావడానికి. ఏ బ్లాక్కి 2,10,00,000 పూర్తి కావాలి. మొత్తం ఏ బ్లాక్ కంప్లీట్ కావాలంటే మా ఇంజనీర్ గారు, మా ప్రభుత్వ అధికారి గారు చెప్పింది 4 మంత్స్ పడుతుంది అన్నారు. కానీ మేము ఇంకా త్వరగా కావాలని మొదటి 2 అంతస్తులను ముందు చేస్తాం. ఒక 2-3 మాసాల్లోనే పూర్తి చేసి ఐటీఐ ఒకసారి షిఫ్ట్ అయ్యాక మిగతా పనులన్నీ పూర్తి చేసుకుంటా పోతాం 1 by 1 అని చెప్పి అన్నాం. ఏది ఏమైనా ఈ యొక్క సంవత్సరంలో, అంటే ఈ ఆర్థిక సంవత్సరం, ఈ అకాడమిక్ ఇయర్, ఈ విద్యా సంవత్సరంలో సంగం ఐటీఐని సంగంకే తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ఒక మంచి విద్యాలయం ఉండాలని చెప్పి ఆనాడు మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నాన్ని మధ్యలో 10 సంవత్సరాలు ప్రభుత్వాలు కాలయాపనతో గడిచిన 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితుల్లో ఆ ప్రతినిధులు ఉండిపోయారు. ఇవాళ అలా కాదు, మళ్ళీ ఐటీఐని ప్రారంభిద్దామని ఇక్కడికి వచ్చాం. కాబట్టి తప్పనిసరిగా ఈ ఐటీఐకి అవసరమైన భవనాల్ని వాళ్ళు డొనేషన్ ఇచ్చారు కాబట్టి వారి పేరుతోనే ఈ యొక్క ఐటీఐని మేము ఇక్కడ స్థాపిస్తున్నాం. ప్రభుత్వం కూడా అందుకు ఒప్పుకుంది. నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారు. వెంటనే పనులు మొదలు పెట్టడానికి నేను ఇవాళ పొద్దున్నే జిల్లా పరిషత్ జనరల్ బాడీ జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ గారికి అన్ని వివరాలు చెప్పాను. వారు కూడా ఆమోదించారు. కాబట్టి ప్రత్యేకంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఐటీఐ పనులను ప్రారంభిస్తాం మంచి రోజు చూసి. ఆ పనులు ప్రారంభించినటువంటి 2 మాసాల్లో ground floor, first floor ready చేసి స్కూల్ ఇక్కడికి మారుతుంది. ఆ తర్వాత మిగిలిన భవనాలు స్టేజ్ వైజ్ పూర్తి చేస్తాం. ఇదంతా కూడా ల్యాంకో ఫౌండేషన్, లగడపాటి వారి కుటుంబం, వారి ఆస్తులతో వాళ్ళు నిర్మాణం చేసుకున్నటువంటి భవనాలు వాళ్ళ కుటుంబ పెద్ద పేరుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు. దానికి పెద్ద ఆమె ఇక్కడే ఉన్నారు, వారి శ్రీమతి, ఆమె, ఆమె బిడ్డలు అందరూ కలిసి చేసినటువంటి ఈ దాన కార్యక్రమానికి, ఈ దాతృత్వానికి ప్రభుత్వం తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలని, కృతజ్ఞతల్ని తెలియజేస్తాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.